ప్రముఖ వజ్రాభరణాల వ్యాపార సంస్థలో ఒకటైన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ జ్యువెలరీ ఆర్టిస్ట్రీ బ్రాండెడ్ జ్యువెలరీ షోను ప్రారంభించింది. నగరంలోని లక్ష్మీపురంలోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ జ్యువెలరీ షోరూంలో ప్రారంభించిన ఈ ఆర్టిస్ట్రీ బ్రాండెడ్ జ్యువెలరీ షోకి ముఖ్య అతిథులుగా డాక్టర్ షమా సుల్తానా, డాక్టర్ ఐశ్వర్య, డాక్టర్ రాజ్యలక్ష్మి, పెద్ది రమణారావు హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బంగారు ఆభరణాల వ్యాపార రంగంలో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ జ్యువెలరీ అందిస్తున్న సేవలు అద్భుతమని అభివర్ణించారు. అత్యద్భుతమైన వెరైటీలతో, అధునాతన డిజైన్లతో కూడిన వజ్రాభరణాలు ఎంతో ఆకర్షణీయంగా ఉన్నాయని వారు తెలిపారు. మార్కెటింగ్ మేనేజర్ గోపి కిరణ్ మాట్లాడుతూ గుంటూరు నగరంలోని అత్యంత బలమైన జ్యువెలరీ సంస్థగా తమను ఆదరించిన కస్టమర్లకు ధన్యవాదాలు తెలిపారు.
అని మైన్ అంటే డైమండ్స్ అన్నమాట. ఈ డైమండ్స్ అన్లిమిటెడ్ డైమండ్స్. ఈ అన్లిమిటెడ్ డైమండ్స్లో మనకి twenty eight internal qualities check చేసిన తర్వాత ప్రతి ప్రోడక్ట్ ఇక్కడ మనకి అవైలబుల్ ఉంటుంది. ప్రతి డైమండ్ సర్టిఫైడ్, అంటే మనకి ఐజిఐ జిఐ సర్టిఫై చేసిన.
నమస్కారం అండి, నేను డాక్టర్ షమా సుల్తానా, హోప్ఫిన్ హాస్పిటల్ చైర్ ఉమెన్ని. ఈరోజు ఫిబ్రవరి సిక్స్ మేము ఇక్కడ మలబార్లో ఒక స్పెషల్ షో, ఇంత నైపుణ్యంగా చూడచక్కని జ్యువెలరీతో ఒక ఆర్టిస్ట్రీ అనేసి షో నడుస్తుందండి. ఇది ఫిబ్రవరి సిక్స్ నుంచి ఫిబ్రవరి నైన్త్ వరకు నడుస్తుంది. ఇది చూడకపోతే చాలా వరకు చాలా మిస్ అయిపోతాము. ఎంత చక్కగా ఉందంటే ప్రతి జ్యువెలరీలో వీళ్ళ నినాదమే art in every jewellery. So నేను చెప్పేది ఏంటంటే నిజంగా ఈ ప్రతి జ్యువెలరీలో ఒక ఆర్టిస్టిక్ నైపుణ్యుడు ఒక థర్టీన్ కంట్రీస్లో ఇది వ్యాప్తం చెంది ఉంది. Minimum three seventy five stores outlets ఉన్న ఈ మలబార్ని మేము చాలా నైపుణ్యంగా చూడొచ్చు. ఈ గోల్డ్ కానివ్వండి, వీళ్ళ క్వాలిటీ కానివ్వండి, అండ్ డిజైన్ మెథడ్ కానివ్వండి, చాలా బాగున్నాయి. And I loved each and every piece of this store. Actually అన్నీ కొనేసేయాలనిపిస్తుంది కానీ కుదరదు. But each and every piece is a
ఈరోజు ఆర్టిస్ట్రీ డైమండ్స్ అంటే ప్రతి సంవత్సరం ఒకేసారి చేస్తారు ఈ ఈ బ్రాండ్ని. ఒకేసారి గోల్డ్ కానీ డైమండ్స్ కానీ మొత్తం ఈ నాలుగు రోజుల కార్యక్రమం. ఇది బ్రాండ్ అనమాట. ఇది దీన్ని అందరికీ అనువైన విధంగా సమ అందరికి సమా పెద్ద చిన్న తారతమ్యంలో అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ బ్రాండ్ని తయారు చేయడం జరిగింది. అందువల్ల దీన్ని అంత తర్వాత రేపు పదిహేనో తారీఖు మాకు అపాయింట్మెంట్ ఇస్తున్నారు మళ్ళీ. ఇక ఆ రోజు వచ్చిన తర్వాత మలబార్ గోల్డ్ అంటే ఇక ప్రపంచంలోనే ఇక్కడ తయారు చేసి ఇక్కడి నుంచి పంపించే ఏర్పాటు అన్నమాట వస్తువులు. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా బాగా ఇంట్రెస్ట్గా ఉంది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకొని ఈ నాలుగు రోజుల కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని కోరడం అయింది చేసుకోవాలని.
నా పేరు డాక్టర్ ఐశ్వర్య. రీసెంట్గా విద్యానగర్లో ఐశ్వర్య దంత వైద్యశాల ఆ, అని ఓపెన్ చేయడం జరిగినది. సో నేను ఇంప్లాంట్స్ భాగంలో ఆ, ఒక డెంటిస్ట్రీ ఫీల్డ్లో ఎంతోమంది ఇక్కడ ఉన్నటువంటి ఉన్నత వైద్యులని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని ఎన్నో వైద్య సేవలు చేయాలనుకుంటూ ముందుకు వచ్చాను. అండ్ ఈ రోజు నేను ఇలా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వాళ్ళు కండక్ట్ చేస్తున్న ఇటువంటి ఆర్టిస్ట్రీ షోకి రావటం నాకు ఎంతో ఆ, సంతోషంగా ఉంది. ఇక్కడ జ్యువెలరీ ఐటమ్స్ చూస్తుంటే కూడా చాలా, కానీ అంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ మొత్తం సర్టిఫైడ్ గ్యారంటీలో ఉన్నవి. సో మీరందరూ కూడా తప్పకుండా ఈ ఆర్టిస్ట్రీ షోని మిస్ అవ్వకుండా ఇక్కడికి వచ్చి విజిట్ చేయాలని డెఫినెట్గా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇటువంటి జ్యువెలరీ అన్నీ కూడా మీరు డెఫినెట్గా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీ వెడ్డింగ్ సీజన్స్ కానీ ఎటువంటి స్పెషల్ ఈవెంట్స్ ఉన్నప్పటికీ కూడా ఈ జ్యువెలరీ అనేది మీకు అందుబాటు ధరల్లో.
Guntur branch Malabar gold diamonds ఈరోజు ఆర్టిస్ట్ షో అనే ఒక ప్రోడక్ట్ లాంచ్ చేయడం జరిగింది. ఇందులో మైన్, అలానే ఎరా, ప్రీషియా, డివైన్, ఎథనిక్స్ అనే ఒక సబ్ బ్రాండ్స్ ఉన్నాయి. ఆ సబ్ బ్రాండ్స్ ప్రకారంగా మనం ఎగ్జిబిషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎగ్జిబిషన్ ఈరోజు అంటే ఫిబ్రవరి సిక్స్త్ నుంచి ఫిబ్రవరి నైన్త్ వరకు ఉంటుంది. ఓన్లీ ఫోర్ డేస్ ఉంటుంది. సో గుంటూరు మరియు సరౌండింగ్స్ పీపుల్ అందరూ కూడా ఈ ఎగ్జిబిషన్ వచ్చి చూసి చాలా రకాల డిజైన్స్ ఉన్నవి. ఈ యొక్క అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుతా ఉన్నాం. Thank you, thank you so much.